ప్రభు యేసుని నమ్ముకున్న పాపంబు తొలుగును రన్నా. ప్రభు యేసుని నమ్ముకున్న పాపంబు తొలుగును రన్నా. పరిశుద్ధ జీవితమున్నా పరమానందం దొరుకును రన్నా. పరిశుద్ధ జీవితమున్నా పరమానందం దొరుకును రన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఇది అంతా గాలి మూట, ఇది మనసున బట్టని మాట. ఇది అంతా గాలి మూట, ఇది మనసున బట్టని మాట. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు.
విశ్వాస వీర వనితలు ప్రభు పనిలో అహర్నిశలు కష్టపడి అనేక మందికి వైద్యం చేసి కుష్ఠరోగంతో చీము కారుతున్న వారి గాయాలను కట్టి కన్న బిడ్డలుగా వారిని చూసుకుంటున్న గ్రహం స్టెయిన్స్ గారు ఒక రోజున తన పిల్లలతో కలిసి తన కారులో నిద్రిస్తుండగా మతోన్మాదులు ఆ కారును తగలపెట్టి అతి దారుణంగా సజీవ దహనం చేసేశారు. భర్త మరణించిన ఆ బాధలో ఆయన భార్య అన్న మాటలు ఏంటంటే,
And still my prayer and desire is that these people who took my husband's life will be touched by that same love so that they will never do this to any other person.
అలాగే క్రీస్తు సైనికుడు, క్రీస్తు కోసం వీరోచితంగా పోరాడినటువంటి ప్రవీణ్ పగడాల గారిని మతోన్మాదులు అతి దారుణంగా కొట్టి చంపేసి మద్యం త్రాగి మరణించాడు అని తప్పుడు వార్తను సృష్టించినా కూడా తన భర్తను చంపిన వారిని క్షమిస్తున్నా అని చెప్పిన విశ్వాస వీర వనిత జెస్సికా గారు.
We are not.